భారతదేశం నుంచి అమెరికాకు మామిడి పండ్లు ఎగుమతి అవుతున్నాయి. ఇది భారతీయ వ్యవసాయానికి గర్వకారణం. ముఖ్యంగా ఆల్ఫోన్సో, కేసర్ వంటి రుచికరమైన రకాల మామిడి పళ్లకు అమెరికాలో మంచి డిమాండ్ ఉంది. భారత ప్రభుత్వ ప్రోత్సాహంతో పాటు కట్టుదిట్టమైన నాణ్యతా నియంత్రణ చర్యల వల్ల ఈ ఎగుమతులు సాధ్యమయ్యాయి. మామిడి పండ్లను ఎగుమతి చేయడానికి ముందుగా వాటిని వాషింగ్టన్ యూనిట్ ద్వారా నిర్దిష్ట ధ్వని ప్రక్రియలో శుద్ధి చేస్తారు. తర్వాత వాటిని ఎయిర్ కార్గో ద్వారా అమెరికా మార్కెట్లకు పంపిస్తారు. ఇది రైతులకు అధిక ఆదాయాన్ని, దేశానికి విదేశీ మారక ద్రవ్యం సంపాదనను తీసుకురాస్తుంది. ఇది భారత్కి ఒక గొప్ప విజయంగా చెప్పుకోవచ్చు. అయితే అమెరికా ప్రభుత్వం భారత మామిడికాయలపై సంపూర్ణ నిషేధం విధించలేదు. అయితే మే రెండు వేల ఇరవై ఐదు నెలలో భారతదేశం నుండి ఎగుమతి చేసిన మామిడికాయల సరఫరాలు అమెరికాలోని Los Angeles, San Francisco, Atlanta వంటి ప్రధాన విమానాశ్రయాల్లో ప్రవేశం నిరాకరించబడ్డాయి. ఈ నిర్ణయం పత్రాల లోపాల కారణంగా తీసుకోబడింది.